హాయ్ నమస్తే అండి. ఇలా చూసారా టబ్బు, దీన్ని మళ్ళీ మనం బీర తీగ పెట్టుకోవాలని పెడుతున్నానండి. ఎందుకంటే పండగ తెలుగు పెట్టుకున్నాం అనుకోండి, మొక్క కూడా బాగా వచ్చిద్ది. మనకు ఆ సీజన్కి కాయలు వస్తాయి. వీటిలో పెంకులు పెట్టి కవర్ చేస్తున్నాను. ఇవి కొంచెం పక్కన పెద్ద కన్నం ఒక్కటే పెట్టాను, మిగతా చిన్నవి పెట్టానండి. నీళ్లు పడతానే జల్లుని వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోతేనే ఏరు బాగుంటుంది, అందుకే ఇవి పెట్టేశాను. అరిటాకు అయితే కొంచెం వేస్తున్నాను అడుగున. మనం ఎండాకులు వేసుకున్నామంటే కంపోస్ట్ అయిద్ది, మొక్క కూడా బాగా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇక మనకు వచ్చిన పువ్వులు, ఎండుటాకులు మా పెరట్లో అండి, లక్ష్మణ ఫలం, వాటర్ యాపిల్ వాటి తీసుకొచ్చాను ఏరు. ఇట్లా మనం కొంచెం వేసి కొంచెం మట్టి వేసామంటే బాగుంటుందని. ఇప్పుడు మనకి అంత మట్టి కాకుండా మనం ఈ ఆకులు అవి వేసామనుకోండి మంచి ఎరువు అయిద్ది. ఇదిగో కొంచెం మట్టి అయితే పోతున్నా, చూసారా వానపాము ఎంత ఉందో, మట్టిలో ఉన్నట్టుంది. వేసేస్తున్నా దాంట్లోనే కొంచెం నీళ్ళు చల్లామంటే అదే బతికిద్ది. కొంచెం పొగాకు పొడి చల్లుతున్నాను, ఇది ఆకు. ఎందుకంటే ఇప్పుడేమి ఎండలో ముదరలేదు కదా, దీనివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, అందుకని కొంచెం పొగాకు పొడి చల్లుతున్నాను. చల్లితే మట్టిలో ఏదైనా పురుగు అవి రాకుండా ఉంటాయని పొగాకు పొడి చల్లుకుంటున్నాను. నాకు దొరికింది కాబట్టి చల్లుతున్నానండి. ఇది మొన్న కంపోస్ట్ చేసింది అడుగున్న అరిటాకు, ఇది కూడా వేస్తున్నా. దీంట్లో మట్టి ఫిలప్ చేద్దాం దాని నిండా. ఇదైతే ఎరువు కంపోస్ట్ చేసింది, మనం అరిటాకుతో కంపోస్ట్ చేశాను అన్నాను కదా, అది మొక్కలు పైన బలంగా మనకి విత్తనం నాటుకోవటానికి బాగుంటుందని అది పోసాను. నాకైతే యాప పిండి లేదండి, అందుకు నేను కంపోస్ట్లోనే వేస్తా కొంచెం యాపాకు, దాంతోపాటు కంపోస్ట్తో పాటు అదే అయిపోద్ది. పైన అయితే కొంచెం పొగాకు పొడి చల్లాను. దీంట్లో మనం 2 రోజులు నీళ్ళు కొట్టి బాగా అప్పుడు మనం మొక్క పెడదామని అట్లా పెట్టాను. ఇలా చూసారా మా బీరత్తనాలు. మొన్న నేను దీన్ని కూడా ఇట్లా కంపోస్ట్ చేసి శుభ్రంగా ఆకు అవి వేసి మట్టి పెట్టి దీంట్లోనే బీరత్తనాలు పెట్టానండి. దీంట్లో కూడా మనం ప్రతిదీ ఇట్లా టబ్బు నింపుకోవాలి. నింపుకుంటే ఇటు చూసారా, చూడండి ఎట్లా వచ్చింది. అది కంపోస్ట్ అయిపోద్ది, అప్పటికి మనకి మొక్కలు వస్తాయి. మనం దీన్ని కూడా పైకి అల్లించుకోవచ్చు. అందుకే నేను ముందు కంపోస్ట్ అలా చేసి దాంట్లో మొక్కలు పెట్టాను, బాగా వచ్చినాయి. ఎందుకంటే ఎండల ముదరగ తెలిగి చేసామనుకోండి మంచిగా కంపోస్ట్ తయారైద్ది, మన మొక్కలు కూడా బాగుంటాయి.
ఇలా చూసారా మా బీరత్తనాలు. మొన్న నేను దీన్ని కూడా ఇట్లా కంపోస్ట్ చేసి శుభ్రంగా ఆకు అయ్యేసి మట్టి పెట్టి దీంట్లోనే బీరత్తనాలు పెట్టానండి. దీంట్లో కూడా మనం ప్రతిదీ ఇట్లా టబ్బు నింపుకోవాలి. నింపుకుంటే ఇటు చూసారా, ఇది చూడండి ఎట్లా వచ్చింది. అది కంపోస్ట్ అయిపోద్ది, అప్పటికి మనకి మొక్కలు వస్తాయి. మనం దీన్ని కూడా పైకి అల్లించుకోవచ్చు. అందుకే నేను ముందు కంపోస్ట్ అలా చేసి దాంట్లో మొక్కలు పెట్టాను, బాగా వచ్చినాయి. ఎందుకంటే ఎండల ముదరగా తెలిగి చేసామనుకోండి మంచిగా కంపోస్ట్ తయారైద్ది, మన మొక్కలు కూడా బాగుంటాయి.